దుర్మార్గము, ఎంత పాపము, ఎంత కర్మ, ఎంత నాశనం, పెట్టిన వ్యక్తికి ఎంత కర్మ అనిపించుకుంటారు. ఇవన్నీ ఇలాంటి పనికిమాల మాటలు దయచేసి నమ్మకండి. ఆడవారిని ఐదు రోజులు రెస్ట్గా ఉండమని చెప్తారు, కానీ ఆ బ్లడ్ తీసి ఇంకొకరు రాసేయమని చెప్పేసి ఆ మందులో కలిపేసి పెట్టేయమని చెప్తున్నారంటే ఎంత హేయమైన చర్య. చాలా మంది అమ్మాయిని ఆడవారు అడిగారట. విన్నటాకే చాలా గగురు పొడిచే మాటలు మాట. దయచేసి ఇలాంటి మాటలు మీరు నమ్మవద్దు. ఫోటో వశీకరణం ఉందని, మరుగుమందులు అలాంటి కలపాలి ఇలాంటి కలపాలని చెప్తా ఉంటే దయచేసి మీరు అలాంటి మాటలు మీరు నమ్మొద్దు. మీరు విని అలాంటి చేయటం వల్ల లేని పని పాపం వస్తుంది. కాబట్టి గజ్జల్లో మట్టి, చంకల్లో మట్టి, ఆ అలాగే అని చెప్పి రెండు మూడు ఆకులు పేర్లు చెప్పేసి ఆకులు తయారు చేసి ఉంటే నాలుగైదు ఆకులకి వశీకరణ మందు, పెట్టు మందు, మరుగు మందు అనేది ఎట్టి పరిస్థితిలో తయారవదు. ఇది నగ్న సత్యం. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే. ముప్పై ఐదు రకాల ఏరులు మూలికలు కలిపితేనే తయారవ్వే మందు ఇది. దీనికంటూ ఈ మందు తయారైన తర్వాత వ్యక్తి యొక్క గోతనామాలతో తయారు చేసి ఒక పూజలో పెట్టి పదకొండు రోజులు గోతనామాలతో ఆ వ్యక్తి యొక్క పేర్లు, ఆ మందు, ఆ మూలికలు వశీకరణం చేస్తూ ఇచ్చే మందు ఇది.